జై భీమరావు భారత పార్టీ అధ్యక్షులు JADA SRAVAN KUMAR గారు ఆధ్వర్యంలో మొన్న బొబ్బిలి నియోజకవర్గంలో ఒక భారీ బహిరంగ సభ విజయనగరం జిల్లా మన్యం ఎమ్మెల్యే గారు అందరం కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభను చూసిన తర్వాత సంబంధి వెంకట చిన్నప్పలనాయుడు తన అనుచరులతో మా కార్యకర్తలని మీ పెన్షన్లు తీసేస్తాము, మీరు ఏ విధంగా జై భీమ్రావ్ భారత పార్టీ జెండాని పట్టుకున్నారని కొంతమంది భయభ్రాంతులకు గురి చేశారు. అందుకే తక్షణమే మా JADA SRAVAN KUMAR గారికి చెప్పడం జరిగింది. చిన్నప్పలనాయుడు, ఇంకా నీ బుద్ధి గత వారం రోజులు బట్టి నీకు ఎన్నిసార్లు చెప్పినా నీ బుద్ధి మార్చుకోవడం లేదు. కాబట్టి బొబ్బిలి ప్రధానియానికి తెలియజేయవలసిన పరిస్థితి, వాస్తవాలు మా పార్టీపై ఒక బాధ్యతగా ఈరోజు చెప్పబోతున్నా. రాష్ట్రంలో కొప్పల వలన అందరికీ కూడా, అలానే జిల్లాలో ఉన్న నాయకులకి, మండల కొప్పలవరం నాయకులకి, గ్రామంలో ఉన్న కొప్పలవరం నాయకులకి అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాను. నేను కూడా కొప్పల వెలమ చెందిన బిడ్డనే కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు వాస్తవాలు చెప్పకపోతే గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా అయితే నేను నాశనం అయిపోయామో చిన్నప్పలని నమ్ముకొని, మరొకసారి మన అవకాశం ఇస్తే చిన్నప్పలాడు చేసిన ద్రోహాలన్నీ బయట పెట్టకపోతే నాలాంటి యువకులు, కుటుంబాలు అన్నీ నాశనం అయిపోతాయి. కాబట్టి సమయం లేదు. కాబట్టి 13వ తేదీన జరుగుతున్న ఎన్నికలలో మీ ఓటును చిన్నప్పలాయుడికి ఎందుకు నేను వెయ్యొద్దు అంటానంటే, అసలు విషయాలన్నీ కూడా చాలా ఉన్నాయి, నిజ స్వరూపం అన్ని చేసినవన్నీ బయట పెట్టవలసిన అవసరం ఉంది. కానీ తక్కువ సమయం వల్ల ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తాను. మాది ఉద్దవాల గ్రామం, తెర్లాం మండలం. మా మాస్టర్ గారు తెలుగుదేశం పార్టీలో ఒక కీలక పాత్ర పోషించారనేది జగమెరిగిన సత్యం. ఈ చిన్నప్పలనాయుడు ఒక్కసారి నాకు అవకాశం వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాకు అభ్యర్థిగా నిలబెట్టారని 2019లో అందరి కాళ్ళు వేళ్ళు పట్టుకొని నాకు ఈ అవకాశాన్ని కొప్పలేని జాతికి నాకు అవకాశం వచ్చిందని అడుగుతూ ఉన్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మా మాస్టర్ గారు పసుపు అనేది ఆయన ఎత్తుకున్న జెండాని ఎన్నో విధాలుగా పార్టీని బలోపేతం చేసుకుంటూ వస్తుంటే నాకు వచ్చిన అవకాశానికి ఒక్కసారి నాకు సాయం చేయరని అనేక బహిరంగ సభల్లో ఈ చిన్నప్పలుడు చెప్పడం జరిగింది. కానీ ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా మా మాస్టర్ గారు ఎదరలేదు, బెదరలేదు. అలాంటప్పుడు ఈ దుర్మార్గుడు వాడి గెలుపు కోసం, మాది పెద్ద గ్రామం కాబట్టి అనేక గ్రామాలలో మా మాస్టర్ యొక్క ఇంప్లికేట్ చేయగలడు అని తెలుసుకున్నాడు. అప్పుడు 1998 డిఎస్సిలో మా మాస్టర్ గారు 2 చోట్ల ఒకేసారి డిఎస్సి అనేది రాయడం జరిగింది అని అలాంటి లోపాలన్నీ కూడా తెలుసుకున్నాడు ఈ చిన్నప్పలనాయుడు. ఈ తెలుసుకున్న విషయాల్ని నాకు నువ్వు సాయం చెయ్యలేదు కదా, నా గెలుపుకి నువ్వు ఉపయోగపడలేదు కదా అని ఈ దుర్మార్గుడు నన్ను వాడుకొని అతను ఒక లెటర్ ప్యాడ్ ప్రభుత్వంలో ఏర్పడిన వెంటనే, ఇది చిన్నప్పనాయుడు ఇచ్చిన లెటర్ ప్యాడ్. ఈ లెటర్ ప్యాడ్ యొక్క ఉద్దేశం ఏంటండి? ఇది దేనికి ఇస్తారంటే ప్రభుత్వం ప్రజలకి ఉపయోగపడాలని మనం అధికారం ఇస్తే మీకు సాయం చేయలేదని మా మాస్టర్ గారికి అతని యొక్క ఎంక్వైరీ చేయించి అతని భయభ్రాంతులు గురి చేసి ఆర్థికంగా, మానసికంగా మెంటల్ టార్చర్ పెట్టి 2019లో జరిగిన తరువాత ఈ ఎన్నికల్లో జరగబోతున్న ఎంపీపీ జడ్పీటీసీలకి నువ్వు వాడుకొని నువ్వు నా పార్టీలో నువ్వు జాయిన్ అవ్వకపోతే నువ్వు జైలు పాలవుతావని అనేక రకాలుగా నువ్వు ఇబ్బందులకు గురి చేసి మా మాస్టర్ గారిని ఆర్థికంగా కూడా నువ్వు భయపెట్టి అన్ని రకాలుగా నువ్వు వాడుకున్నావే. నువ్వు మనిషివేనా? నువ్వు కొప్పల వెలానికి, నువ్వు కొప్పల వెలమ జాతికి ఒక కలంకం కాదా చిన్నప్పలనాయుడు? ఈ రోజు ఈ నిజాలు చెప్పడానికి కోసమే ఈ రోజు నేను బ్రతుకున్నా చిన్నప్పలనాయుడు. ఎందుకో తెలుసా? ఈ రోజు ఈ వాస్తవాలు బయట పెట్టకపోతే రాబోతున్న రోజుల్లో ఎంతో మంది బిడ్డలు నిన్ను నమ్మి సర్వనాశనం అయిపోతారని ఒక ఆందోళనతో మాత్రమే నీ గురించి బయట పెడుతూ ఉన్నా. అలాగే కొప్పల వెలమ అధ్యక్షులకి అందరికీ కూడా నేను ఒకటే కోరుతూ ఉన్నా అన్నా, మనం ఏ విధంగా మనం ఈ కొప్పల వెలమని చెప్పేసి చిన్నప్పలనాయుడు యొక్క అధికార దాహానికి మనమందరము సపోర్ట్ చేస్తే నాకు ఏ విధంగా అయితే జరిగిందో కొంతమంది వ్యక్తులు పేరు రాసి కూడా చనిపోయినా సరే ఎవరు అడగలేడని ఒక నీకు ధైర్యమా?
మేము అన్ని రకాలుగా ఈ రోజు నీకు తెలుసో తెలియదో చిన్నప్పలనాయుడు, నేను నీకు డైరెక్ట్గా ఎన్నో సందర్భాల్లో చెప్పాను. నా వెనకతలో ఉన్నది ఎవరో తెలుసా? తెలియకపోతే మళ్ళీ ఒక్కసారి నీకు గుర్తు చేస్తాను. ఎందుకంటే నీకు వయసు మళ్ళింది కాబట్టి. నీకు ఉదయం చెప్తే రాత్రి గుర్తుండదు, రాత్రి చెప్తే మధ్యాహ్నం గుర్తుండదు. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్ర మా అధ్యక్షులు తెలియకపోతే ఒకసారి నెట్లో కొట్టు చిన్నప్పలనాయుడు, JADA SRAVAN KUMAR అంటే ఎవరో నీకు గుర్తుకొస్తుంది. ఈరోజు నువ్వు ఈ ప్రజాక్షేత్రంలో నువ్వు ఓట్లు అడుగుతూ ఉంటే నీకు సిగ్గు లేదా? యువకుల జీవితాలు తీయడానికి నువ్వు ఓట్లు అడుగుతూ ఉన్నావా? నేను రైతు బిడ్డనే అనుకొని ఇంకా అబద్ధం మాటలు ఇంకెన్ని రోజులు చెప్తావు చిన్నప్పలనాయుడు? నీకు కార్యకర్తగా పనిచేసినందుకు ఎంత సిగ్గుచేటుగా ఉందో నీ మనస్సాక్షిని అడుగు చిన్నప్పలనాయుడు. నీ మనిషివేనా? వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నా అన్నదమ్ములకి, మీకందరికీ కూడా తస్మత్ జాగ్రత్త అని నేను ఎందుకు అడుగుతూ ఉన్నానంటే, అన్నలారా, మనమందరం ఒకే కుటుంబం నేపథ్యం నుండి వచ్చిన వాళ్ళం. ఆ నేపథ్యంలో మనమందరం కూడా కొంతమంది బలైపోయారు, కొంతమంది బలవుతూ ఉన్నారు. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనా చేస్తే సంపూర్ణంగా చేసామని అతను నమ్మకం కుదిరితే పర్వాలేదు, ఏమైనా సరే అసంపూర్ణము అని తెలిసిందా గ్రూప్ రాజకీయాలు పడతాడు. మన ఆర్థికంగా, మానసికంగా అన్ని రకాలుగా మన యొక్క లోటుపాట్లు 5 సంవత్సరాలు తెలుసుకున్నాడు. కాబట్టి మన జీవితాలు ఖచ్చితంగా మన చేతితోనే మన కళ్ళలో కురిపించే ఒక ఆస్కార్ అవార్డు చిన్నప్పలనాయుడు. మీరు అపూర్వ అనుభవం అంటున్నారు. ఒక గాలివాటంలో ఒక వచ్చిన చిన్నప్పలనాయుడు 20 సంవత్సరాలు నిన్ను ఎందుకు కూర్చోబెట్టారో ఇప్పుడు అర్థమవుతుంది చిన్నప్పలనాయుడు. నీకా మళ్ళీ ఒక్కసారి పట్టం కట్టాలి. కాబట్టి బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్న యువకులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, పాత్రికేయులకు, విద్యావంతులకు, మేధావులకు అందరూ కూడా ఈ లెటర్ ప్యాడ్ చూసిన తర్వాత అయినా సరే క్షుణ్ణంగా చదవండి. ఇది మన జీవితాలను ఏ విధంగా నిర్వినియోగం చేయాలో చిన్నప్పలనాయుడికి తెలుసు. లెటర్ ప్యాడ్ అనేదండి మన భవిష్యత్తుని కాపాడడానికి, మనకి ఉన్నతమైన స్థానాలకి, ఉద్యోగాలకి ఒక శాసనసభ్యుడు ఇస్తాడు. ఇది దేనికి ఇచ్చాడండి చిన్నప్పలనాయుడు? దేనికి ఇచ్చావు? నీ అవసరాల కోసమా? నీకు అర్థమవుతుందా? నువ్వు ఇచ్చింది ఎన్ని జీవితాలు పోనాయో, ఎన్ని జీవితాలు నాశనం అయ్యాయో, ఎంతమంది జైలు పాలయ్యారో. ఓ బుద్ధి లేదోడా, నీ వల్ల సర్వ నాశనం అయిపోయావు. నీ అధికారం పాపానికి ఇంకా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇంకా చెప్పుడు మాటలు ఇంకా విని తప్పుడు కేసులు పెట్టిస్తున్నావే. నీకు చేత కాకపోతే ఇంట్లో కూర్చో.
తెలిస్తే పావుగంట అయితే అలసిపోతావు, అరగంటకి మర్చిపోతావు. ఇది నీ సమస్యలను మర్చిపోతున్నప్పుడు ఇది నీ శాసనసభ్యులకి ఎందుకు, నీకేం దక్కిస్తున్నారు? నీకు దుహంకారం. కాబట్టి అందరినీ కూడా మేధావుల్ని, లాయర్లని, డాక్టర్లని, బొబ్బిలి నియోజకవర్గంలో ప్రతి ఓటర్లు కూడా అడుగుతూ ఉన్నా, ఇది నా యొక్క మనస్సాక్షితో నేను అనుభవించిన క్షోభ. ఆ దుర్మార్గుడే కానీ ఆ రోజు ఈ లెటర్ ప్యాడ్ ఇవ్వకపోతే ఈ రోజు మా మాస్టర్ గారు ఆనందంగా ఉన్న కుటుంబం, నాయకుని కుటుంబాలు సర్వనాశనం చేశావు. నువ్వు అనుకున్నావు నేను రాను అని, JADA SRAVAN KUMAR గారు ఉన్నారు. నువ్వు ఈ రోజు ఈ ప్రజాక్షేత్రంలో నువ్వు తప్పించుకుంటావు అనుకుంటున్నావు, నీకంత సీన్ లేదు చిన్నపిల్లాడు. నేను జైలుకి వెళ్ళి వచ్చాను, నువ్వు జైలుకి పంపించావు. ఖచ్చితంగా నిన్ను న్యాయ వ్యవస్థలో నిలబెడతావు, నిన్ను ఖచ్చితంగా జైలుకి పంపిస్తా. నువ్వు న్యాయానికి అతీతుడు కాదు. ఎంతో మంది రాష్ట్రంలో, దేశంలో పెద్ద పెద్ద మహానుభావులే ఈ రోజు జైలు పాలయ్యి కటకటాల వెనకలు ఉన్నారు. నువ్వు మా జీవితాలు నాశనం చేసేసి నువ్వు అధికార దాహం కోసం ఎక్కిపోతే మళ్ళీ 5 సంవత్సరాలు నాశనం చేయడానికి నేను అందరిలాగా వాదం తొడుక్కొని నువ్వు కొడితే పారిపోతావు, నువ్వు తిడితే పడతావు అనుకున్నావా? ఏం నీకు నీ దగ్గర డోర్లు తీసుకునే వాళ్ళు నీకు పాలేరులో కనబడుతున్నామా మేము? దీనికోసమే మా కుప్పలు వెలమందరం ఒక వేదిక పైన నువ్వు రమ్మంటున్నావు. ఇది వాస్తవాలు. ఎంతో మంది నీ తాయిలాల కోసమో, ఎంతో మంది పార్టీ మీద అభిమానం కోసమో. ఇంకొక విషయం, ఈరోజు నా రాజకీయ గురువు, నా ఆరాధ్య దైవం చినశ్రేణి గారు, అంత మంచి మనిషి నుంచి కూడా నేను మీ వల్ల దూరం అయ్యాను. అలాంటి మహోన్నతమైన వ్యక్తిని ఈ రోజు నీ బొబ్బిలి నియోజకవర్గంలో ఇది నీ ఓట్లు అడుగుతున్నావు అంటే అది కేవలం చినశ్రేణి గారి యొక్క ఓట్ బ్యాంకింగ్ మాత్రమే. అంతేగాని నీకు ఓటు బ్యాంక్ కూర్చున్న ఆహారమయ్యా లేకపోతే నీకు ఇది నీకేం ఓట్లు ఉన్నాయి? నీ మా అందరూ కొప్పలు వేల మంది ఓట్లు పట్టుకోవాలి, లేకపోతే మా చినశ్రేణి గారు ఆ అభిమానులతో నువ్వు ఓట్లు అడగాలి. నీకు ఏమైనా ఓట్ బ్యాంకింగ్ ఉందని నువ్వు అడగలవా? కాబట్టి నీ యొక్క స్వార్థం కోసం జీవితాలు అయితే మాత్రం దయచేసి నీ కాళ్ళు మొక్కుతున్నా, నేను అభ్యర్థిస్తూ ఉన్నా, ఇలాంటి తప్పుడు పని మరొక్కసారి చెయ్యకు చిన్నప్పలేడు. కానీ ఇది న్యాయబద్ధంగా నువ్వు దేనికోసమైతే ఈ లెటర్ ప్యాడ్ ఇచ్చావో, నువ్వు చట్ట సభల్లో నువ్వు దీన్ని దుర్వినియోగం చేశావో, నీకు న్యాయం కోర్టులోనే మాత్రమే తేలుతుంది. కానీ ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు సమయం లేదు కాబట్టి ఇప్పుడు నేను ప్రెస్ మీట్ ద్వారా చెప్తూ ఉన్నా. కాబట్టి బొబ్బిలి ప్రజానీకానికి మరొక్కసారి నేను తెలియచేస్తూ, దయచేసి నాలాగా మోసపోకండి కార్యకర్తలారా. మీరైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఓటు వేయాలి, ఆ పని వైఎస్ఆర్సీపీ చేయలేకపోతే మీ తమ్ముళ్ళుగా, మీ యొక్క మన అందరి కుటుంబ సభ్యులుగా కోటి గుర్తుపై ఓటు వేయండి. మీ పక్షాన మేము పోరాడుతాం. నేను ఇక్కడ కుటుంబంలోనే, ఇక్కడ నియోజకవర్గంలోనే, ఇక్కడ స్థలంలో మీరు అనుకుంటూ ఉన్నారు. ఇంకొకసారి నాకు కొంతమంది మీ మనుషుల ద్వారా వార్నింగ్ ఇప్పిస్తున్నావు, నేను అధికారంలోకి రాని. నీకు అధికారం రాని కళ్ళలో ఉన్నావేమో, అధికారం రావాలంటే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, నువ్వు ఇంటికి వెళ్ళిపోతావని. నువ్వు అధికారంలో నువ్వు ఇంకా భయపడుతూ ఉంటే నువ్వు వస్తావనేది. నువ్వు అధికారంలో వచ్చినా సరే నువ్వేం చేయలేవు చిన్నప్పలేడు. ఎందుకో తెలుసా? అక్కడ మా అధ్యక్షుడు ఎవరో JADA SRAVAN KUMAR. కాబట్టి నన్ను గుర్తు చేసుకునేటప్పుడు నా వెనకల ఈ నీలి రంగును ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో చిన్నప్పలాయుడు. ఈ నీలి రంగు జెండా నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే నీకు రాత్రి పూట నిద్ర కూడా కళ్ళలో కూడా JADA SRAVAN KUMAR నేనే గుర్తుకు రావాలా. నువ్వు చేసిన పాపాలు పండిపోయి చిన్నప్పలేడు. కాబట్టి దయచేసి ఈ చిన్నప్పలాడికైతే మాత్రము ఓటు వేయొద్దని JAI BHIM BHARAT PARTY తరపు నుండి అభ్యర్థిగా నేను కోరుకుంటూ ఉన్నాను. జై.